పోలీసులకు మనం ఏదైనా ఫిర్యాదు చేస్తే దాన్ని నమోదు చేసుకుంటారు. దాన్ని ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ F I R అని అంటారు. ఇది నేరం ఎక్కడ జరిగితే ఆ ప్రాంతానికి సంబంధించిన పోలీస్ స్టేషన్లో మాత్రమే ఇవ్వాలి. కానీ Zero F I R అంటే నేరం ఎక్కడ జరిగిందన్న దాంతో సంబంధం లేకుండా దగ్గరలో లేదా అందుబాటులో లేదా తెలిసిన పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయవచ్చు. తర్వాత ఆ స్టేషన్ వారే ఆ కేసును సంబంధిత పోలీస్ స్టేషన్కి బదిలీ చేస్తారు. నిర్భయ కేసు తర్వాత వచ్చిన అనేక చట్టపరమైన మార్పుల్లో Zero F I R ఒకటి. జస్టిస్ వర్మ కమిటీ నివేదిక ఆధారంగా క్రిమినల్ లా సవరణ చట్టం రెండు వేల పదమూడులో ఈ Zero F I R అనే కాన్సెప్ట్ను ప్రవేశపెట్టారు. సాధారణంగా పోలీస్ కేసులన్నింటికీ ఎఫ్ఐఆర్ నంబర్ ఉంటుంది. కానీ ఇలా తమ పరిధి కాని కేసులను తీసుకునేటప్పుడు ఆ నంబర్ ఇవ్వకుండా సున్నా నంబర్ ఇస్తారు. తర్వాత దాన్ని సంబంధిత పోలీస్ స్టేషన్కి బదిలీ చేశాక ఆ రెండవ పోలీస్ స్టేషన్ వారు ఎఫ్ఐఆర్ నంబర్ ఇస్తారు. ముందుగా జీరో నంబర్తో నమోదు చేస్తారు కాబట్టి దీన్ని Zero F I R అని అంటారు. అంతేకాదు, నంబర్ జీరో ఇచ్చారు కాబట్టి ఆ ఎఫ్ఐఆర్ విలువ ఏమాత్రం తగ్గదు. ఆ నివేదిక విలువ, చట్టపరమైన ప్రక్రియ అంతా మామూలే. అంటే నంబరు తప్ప మిగతా అన్ని విషయాల్లోనూ Zero F I R మామూలు ఎఫ్ఐఆర్తో సమానమే. ఈ విధానం వల్ల ప్రజలకు సరైన పోలీస్ స్టేషన్ తెలుసుకునే బాధ మాత్రమే తప్పుతుంది. అలాగే పోలీస్ స్టేషన్కు వచ్చిన ఎవరిని పోలీసులు వెనక్కు వేరే స్టేషన్కు పంపడానికి వీలుండదు. ఏ కేసులో అయితే కోర్టు అనుమతి లేకపోయినా పోలీసు వారు నేరుగా అరెస్టు చేయవచ్చునో దాన్ని కాగ్నిజబుల్ కేసులో అంటారు. తమ దృష్టికి వచ్చిన వెంటనే పరిధితో ఫిర్యాదుదారు ఎవరు అనే దాంతో సంబంధం లేకుండా కేసు నమోదు చేయాల్సిన బాధ్యత పోలీసులపై ఉంటుంది. బాధితులు, కుటుంబ సభ్యులు, సాక్షులు, నేరస్తులు, పోలీసులు, జడ్జిల ఆదేశాలు లేదా నేరం గురించి తెలిసిన ఎవరైనా ఫిర్యాదు చేయవచ్చు. దాని ప్రకారం కేసు నమోదు చేయాల్సిందే. ఒక్క మాటలో చెప్పాలంటే నేరం జరిగిన ప్రాంత పరిధితో సంబంధం లేకుండా ఏ స్టేషన్లో అయినా కేసు పెట్టగలగడమే Zero F I R. దీనికి మగ ఆడ సంబంధం లేదు, అందరికీ వర్తిస్తుంది. సాధారణంగా తమ పరిధి కాని కేసు తీసుకోవడానికి పోలీసులు నిరాకరిస్తుంటారు. ఆ సమస్య రాకూడదనే గతంలో సుప్రీంకోర్టు, కేంద్ర హోంశాఖలు అనేక సందర్భాల్లో Zero F I R గురించి చెప్పాయి. తాజాగా కర్ణాటక హైకోర్టు ఇచ్చిన తీర్పులో ఈ వివరాలన్నీ తెలియజేశారు. ఒకవేళ ఎవరైనా పోలీసు అధికారి ఎఫ్ఐఆర్ రాయడానికి తిరస్కరిస్తే I P C section one sixty six A కింద ఏడాది శిక్ష, జరిమానా విధించవచ్చు. అలాగే C R P C section one fifty four ప్రకారం ఫిర్యాదు చేసేవారు నోటితో చెప్పిన వివరాలు కూడా పోలీసులు రాసుకొని కింద సంతకం తీసుకోవాలి. అలాగే ఒక కాపీ ఉచితంగా అందివ్వాలి. రిజిస్టర్లో సంతకం పెట్టాలి. ఇలా Zero F I R కింద నమోదైన సంచలన కేసులు కూడా ఉన్నాయి. ఆశారాం బాపు కేసులో ఘటన రాజస్థాన్ రాష్ట్రంలోని జోధ్పూర్లో జరిగితే కేసు ఢిల్లీలోని కమలా మార్కెట్ స్టేషన్లో నమోదైంది. తర్వాత దాన్ని రాజస్థాన్కి బదిలీ చేశారు.
అవసరంలో ఉన్నవారు, బాధితులు ఇబ్బంది పడకూడదని చేసిన చట్టం Zero FIR. న్యాయం వేగంగా జరగడం కోసం Zero FIR అవసరం. షాద్నగర్ కేసులో పోలీసుల స్పందన ఆలస్యమైంది. దానికి వారిని కూడా నిందితులు చేయాలి. న్యాయం ఆలస్యమైతే న్యాయం దక్కనట్టే. న్యాయం వేగంగా జరగాలంటే పోలీసులు ఈ Zero FIR పద్ధతిని పాటించాలి. సుప్రీంకోర్టు కూడా ఇదే విషయం చెప్పింది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.